నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medinine Ayurveda and homeopathy. ఈరోజు మనం థైరాయిడ్ యొక్క వ్యాధి గురించి తెలుసుకుందాము. థైరాయిడ్ అనేది మనకి నెక్ భాగంలో బటర్ఫ్లై ఆకారంలో ఉండే ఒక గ్రంథి అన్నమాట. దీని ఇది మన జీవక్రియలని అన్నిటినీ, మెటబాలిజం క్రియలన్నిటినీ మనకి సరిచేస్తూ ఉంటుంది. ఈ థైరాయిడ్కి మనకి ముఖ్యంగా థైరాయిడ్ గ్రంథిలో వాపు వల్ల కానీ, హైపోథైరాయిడ్ కానీ, hyper thyroid, thyromegaly, thyroid cancer, Hashimoto's thyroiditis అనే వ్యాధులు అన్నది ఎక్కువగా వస్తూ ఉంటాయి. మనం ఇక థైరాయిడ్ యొక్క ముఖ్య లక్షణాల గురించి తెలుసుకుందాము. థైరాయిడ్ వచ్చిన వాళ్ళల్లో ముఖ్యంగా కామన్గా మనకి కామన్ పీపుల్లో హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్ అని ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాము. ఈ హైపోథైరాయిడ్ యొక్క లక్షణాల గురించి తెలుసుకున్నట్టయితే మనం తిన్నా తినకపోయినా అధికంగా బరువు అన్నది పెరగడము, జుట్టు అన్నది ఎక్కువగా రాలిపోవడము, స్కిన్ అన్నది ఎక్కువగా డ్రై అవడము, యాక్టివిటీ అన్నది కొంచెం తగ్గిపోవడం, అంటే ఎక్కువ పని మీద ఆసక్తి అన్నది లేకపోవడం, నీరసము, ఇవన్నీ వస్తూ ఉంటాయి. దీంతోపాటు మనకి కండరం నొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ, త్వరగా అలసిపోవడము, రక్తహీనత, ఇంకా స్త్రీలలో అయితే నెలసరి సమస్యలు రావడము, కొంతవరకు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అన్నది ఉండడము, ఇవన్నీ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. దీనికి మనం ఏం చేస్తూ ఉంటామంటే మనము థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుంటాం వల్ల మనం లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ అన్నది అనుకుంటూ ఉంటాం. ఆ విధంగా కాకుండా మనకి హోమియో మెడిసిన్స్ అన్నది తీసుకుంటాం వల్ల మనకి కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అన్నది ఉంటుంది. దీనివల్ల మనము జీవితకాలం మెడిసిన్స్ వాడకుండానే మనం డైటరీ ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా పాటించుకుంటూ మనం ఈ థైరాయిడ్ హార్మోన్ ట్యాబ్లెట్స్ అన్నది నెమ్మది నెమ్మదిగా ఆ డోసేజ్ అనేది ట్యాపర్ చేసుకుంటూ తక్కువ వ్యవధిలోనే మనం ఈ మెడిసిన్ అనేది స్టాప్ చేసుకునేలాగా పర్మనెంట్గా ఈ మెడిసిన్ అనేది థైరాయిడ్ ట్యాబ్లెట్స్ అనేవి మనం స్టాప్ చేసుకుని మన హోమియో మెడిసిన్స్ కంటిన్యూ చేసుకుంటూ మనం ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ని మనం క్యూర్ చేసుకోవచ్చు. మనకి మెడినైన్ హోమియోపతి ఆయుర్వేదాలో మనకి మంచి ట్రీట్మెంట్ అన్నది ఉంటుంది. ఈ హా హైపోథైరాయిడ్ కేసెస్ కానీ, హైపర్ థైరాయిడ్ కానీ, గాయిటర్ కేసెస్లో కానీ మనకి డైటరీ హ్యాబిట్స్ ఎలా తీసుకోవాలి, ఆహార నియమాలు ఎలా తీసుకోవాలి, ఎక్సర్సైజెస్ అన్నది ఎలా ఉండాలి, మనం ఇమ్యూనిటీ అన్నది ఎట్లా పెంచుకోవాలి, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నది జరుగుతూ ఉంటుంది. దీంతో మనకి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అన్నది జీవితకాలంలో మళ్ళీ మనకి రాకుండా ఉండేలాగా శాశ్వతంగా అన్నది మనకి ట్రీట్మెంట్ అన్నది ఉంటుంది. మీకేమన్నా ఈ థైరాయిడ్ వ్యాధి గురించి కానీ ఏమైనా సలహాలు, సందేహాలు, సమస్యలు ఉన్నట్టయితే దగ్గరలోని మెడినైన్ సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం అన్నది ఉంటుంది. Thank you.